ఆ నవ్వే విధానం, ఆ వయ్యారాలు పోయేది, ఒలకలు అడిగేది, ఎంత బాగా, అది ఏం లేదు, వాయిస్, స్వర వంచన, వాయిస్ మనం ఎలా అంటే
ఇంత. ఏమంటివి, ఏమంటివి? సాటి నెపమున జాతి సుతులకు నేను అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! అంత ఏలా?
వస్తుంది, తప్పకుండా చేయండి, వస్తుంది.
ఆగాగే దేవా. ఏమంటివి, ఏమంటివి? జాతి నెపమున శూద్ర సుతులకిందు నిలువ అర్హత లేదందువా? ఇంత ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన శాంతనవుడు శివ సముద్రుల భార్య బ్రహ్మగర్భమున జనించలేదా? నీది ఏం కులము? ఇంత ఏల నాతో చెప్పింతివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్య అయిన ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగన యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడితి అయిన మత్స్యగంధ యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన పిరపితామహి అంబికతో మా తండ్రిని, పిరపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్వాణ చేరుడని నీచే కీర్తించబడుతున్న ఈ విదుర దేవుని కనలేదా? నాతో చెప్పుపోయా. పై కోర్టుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉందా? అవును, ఉంది. పై కోర్టుకు వెళ్తే ఏం జరుగుతుంది your honour? శిక్ష తగ్గించవచ్చు, లేదా అదే శిక్షను ఖాయం చేయవచ్చు. ఓహో, ఈ కోర్టులో వేసిన శిక్ష ఆ కోర్టులోకి పోవచ్చు, ఆ కోర్టులో వేసిన శిక్ష ఆ పై కోర్టులోకి పోవచ్చు, లేదా కింద కోర్టు వాళ్ళు వేసిన శిక్షనే ఖాయం చేయవచ్చు. అంటే ఒక కోర్టుకి ఇంకొక కోర్టుకి సంబంధం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి ఇంత మార్పు ఉంటే ఈ న్యాయస్థానంలో న్యాయం ఉన్నట్టా your honour?